Hello friends, welcome back to my channel. ఈరోజు మనమైతే వచ్చేసాము నల్లపాడులోని సంతకి. అండ్ చూసారు కదా మనకి లాంగ్లో ఎంతమంది ఉన్నారో, అక్కడ వాళ్ళందరూ ఏం చేస్తున్నారు అనేది ఈ వీడియోలో నేను చూపిస్తాను. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనకి ఇక్కడ స్టార్టింగ్లోనే బాతు పిల్లలు, కౌంజు పిట్టలు అండ్ కోడి పిల్లలు చాలా అయితే ఉన్నాయి. అన్న బాతు ఎంత
మూడు వందల యాభై జత.
జత మూడు వందల యాభైయా? చూశారు కదా ఇక్కడున్న బాతు పిల్లలు వచ్చేసరికి జత మూడు వందల యాభై చెప్పారు. అలానే నాటుకోళ్ళు ఉన్నాయి, కౌజు పెట్టలు ఉన్నాయి. మాక్సిమం ఇక్కడ జత తీగ చూశారు కదా, ఈ చిన్న సైజు ఉన్నాయి అన్ని మూడు వందల యాభై రూపాయలు ఉన్నాయి. మనం బేరం ఆడితే కనుక నాకు తెలిసినంత వరకు ఒక వంద అయితే తగ్గిస్తారేమో అని అనుకుంటున్నాను. నేనైతే బేరం అయితే ఆడలేదు. అండ్ ఇక్కడ చాలా మంది ఉన్నారు, చాలా రకాల కోడి పిల్లలు ఉన్నాయి అండ్ చాలా రకాల చిన్న చిన్న పక్షులు లాంటివి ఉన్నాయి. చూశారు కదా, ప్రతి దాని పేరు మనకైతే కరెక్ట్గా ఐడియా లేదనమాట. అండ్ ఇక్కడ చూశారు కదా బలిచ్చే నల్ల కోళ్ళు అనమాట ఇవన్నీ. ఆ పక్కనే గిన్నె కోళ్ళు కూడా ఉన్నాయి. అండ్ ఆ పక్కన వచ్చేసరికి చూడండి ఇక్కడ నాటు కోడుల్లా కనిపిస్తున్నాయి, కానీ ఒకరిని అడిగితే ఈ నాటు కోళ్ళు కాదని అంటున్నారు, కొంతమంది ఏమన్నా నాటుకోడి అంటున్నారు. మరి మొత్తానికి వాటికి డిఫరెన్స్ ఏంటో వీటి గురించి తెలిసిన వాళ్ళకే తెలియాలి. నాటుకోడి ఎంత అన్న జత?
ఏది
నాయి లాస్ట్
రెండు పన్నెండు వందలు జత అవి.
పన్నెండు వందలు అయ్యి జత. ఈ వచ్చేసరికి చూడండి లాస్ట్లో ఈ నాటుకోళ్ళు అని చెప్పేసి నేను అడిగాను కదా, ఈ వచ్చేసరికి పన్నెండు వందలు అంట జత. అంటే ఒకటి వచ్చేసరికి ఆరు వందలు.
ఎంత చెప్పారు రెండు కోళ్ళు?
ఎంత రెండు కోళ్ళు?
ఇరవై మూడు వందలు అన్న, నాలుగు ఐదు కిలోలు అవుతాయి.
ఇరవై ఇరవై మూడు వందల.
ఐదు కిలోలు.
అక్కడైతే చూశారు కదా ఆ రెండు కోళ్ళు వచ్చేసరికి ఇరవై మూడు వందలు చెప్పారు. మనం అది బేరం ఆడొచ్చు. అండ్ ఇక్కడ నుంచి మనం లోపలికి వెళ్ళటానికి చూడండి బాగా ఇప్పుడు రెండు రోజుల నుంచి వానల బండి కాబట్టి ఈ రోడ్డు వే మొత్తం అసలు మొత్తం బురద బురదగా ఉంది. ఇప్పుడు ఇది క్రాస్ చేసుకుని అయితే మనం లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళిన తర్వాత ఏముంది అయితే చూపిస్తాను, చూసేయండి మీరు. ఫైనల్గా మనం లోపలికి అయితే ఎంటర్ అయిపోయాము. ఇక్కడైతే చూసారు కదా ఎంతమంది ఉన్నారు. ఇక్కడ మ్యాక్సిమం అన్ని నాకైతే కోళ్ళే కనిపిస్తున్నాయి. ఈ నాటు కోళ్ళు అంటే పందెం కోళ్ళు, రకరకాల కోళ్ళు అయితే ఉన్నాయి. ఇది చూసారు కదా, ఇదేదో తెల్ల కోడి. వీటిని పందాలకు వాడతారా లేకపోతే కోసుకొని తింటారా అనేది అయితే మనకు కరెక్ట్గా ఐడియా లేదు. మీకు గనక ఈ కోళ్ళ గురించి తెలిస్తే కింద ఏ కోడిని ఏమని పిలుస్తారో కింద కామెంట్ అయితే చేయండి. నేను ఈ ఏరియాలో గొర్రెలు ఎక్కడ ఉన్నాయని చెప్పేసి చాలాసేపు ఎత్తికాను అనమాట. కానీ ఇక్కడైతే నాకు ఎక్కడ గొర్రె పిల్లలు అయితే కనపడలేదు. మొత్తం ఈ ఏరియాలో ఉన్నాయి మొత్తం కోళ్ళే అనమాట. ఈ చూసారు కదా ఈ పుంజులు అండ్ పందెం కోళ్ళు. కొంతమంది అయితే నేను వెళ్ళేసరికి మామూలుగా వాటి చూపిస్తారన్నారనమాట. ఆ రెండు పొడుచుకోవడం అని చెప్పేసి వాడికి పందెం పెట్టి చూపించారు. కాకపోతే మనం రికార్డు చేద్దామని అక్కడ దాకా వెళ్ళే లోపు అయితే ఒక టూ మినిట్స్ వన్ మినిట్ ఉంచేసి వాటిని తీసేశారనమాట. మనం అది రికార్డ్ చేయలేకపోయాము.
ఇక్కడైతే చూశారు కదా, మ్యాక్సిమం అసలు అన్ని కోడి పుంజులే ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి టిఫిన్ సెంటర్లు కూడా ఉన్నాయన్నమాట. I mean tiffin centre అంటే బండి మీద పెట్టి టిఫిన్ అయితే అమ్ముతున్నారు. అండ్ ఇక్కడ చూశారు కదా, చాలా మంది వచ్చేసారు కవర్లు పట్టుకొని. నాకు తెలిసినంత వరకు వాళ్ళు ఇక్కడ కొనుక్కొని తక్కువగా తీసుకెళ్ళి ఇంట్లో కూర వండుకోవడం, లేకపోతే వాటికి పందాలకి పెంచుకోవడం అనేది చేస్తారు. చూశారు కదా, వీటికి కొంతమంది ఏమంటున్నారంటే నేను ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఇది నాటుకోడా అంటే కొంతమంది అవును అంటున్నారు. వేరే వాళ్ళు వచ్చేసి ఇది నాటుకోడి, అవి నాటుకోళ్ళు కాదు ఈ నాటుకోళ్ళు అంటున్నారు. అసలు ఏ ఇక్కడికి వచ్చిన తర్వాత పెద్ద కన్ఫ్యూజన్లో అయిపోయాను. ఏ కోడి అయితే ఏమైంది, నాకైతే కోసుకొని తింటాం మాత్రమే తెలుసు కాబట్టి మనం పెద్దగా వాటి గురించి పట్టించుకోలేదన్నమాట.
అన్నా ఎంత ఇది? అన్నా ఎంత ఇది?
కానీ ఇక్కడ చూడటానికి వచ్చిన వాళ్ళు, కొనడానికి వచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ చాలా మంది అమ్మడానికి కూడా వస్తున్నారు. అంటే I mean మన దగ్గర కూడా ఏమన్నా ఇలాంటి కోడి పిల్లలు, అలాంటి కోడి పుంజులు అలాంటివి ఉంటే కనుక మనం ఈ ఏరియాకి వచ్చి అమ్ముకోవచ్చు. అండ్ ఇక్కడ నాకు తెలిసి ఎలాంటి షాప్స్ పెట్టుకోవాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఇలా వచ్చి ప్రతి కోడి పుంజులు చూశారు కదా, రాయి గట్టి అయితే అక్కడ దారం గట్టి వదిలేశారు, ఎందుకంటే అవి పారిపోకుండా ఉండాలని చెప్పేసి. చూడండి ఇక్కడైతే చాలా ఉన్నాయి. అంటే అసలు ఇక్కడ నడవడానికి కూడా ప్లేస్ లేనంత పెట్టారనమాట ఈ కోడి పుంజులన్నింటినీ. చూడండి ఇదైతే చూశారు కదా ఎంత బలిష్టంగా ఉందో. అండ్ ఇక్కడ ఇదేదో వెరైటీగా ఉంది. అండ్ ఇక్కడ చూడండి చాలా మంది చాలా రకాల కోడి పిల్లలు కొనడానికి అండ్ బాతు పిల్లలు, బాతులు కూడా ఉన్నాయి. అంటే మీరు బయట చూపించాను కదా బాతు పిల్లల్ని. అండ్ కొంచెం లోపలికి వెళ్ళిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్దవి ఉన్నాయన్నమాట బాతులు. వాటిని కూడా నేను చూపిస్తాను చూడండి.
అన్నా ఎంత అయ్యి?
ఎంత చదువుతుందా అంట?
ఎంత?
ఎనిమిది వందలు అంట.
ఈ బరువు ఉండయా?
ఆహా, ఈ బొరువు అయ్యే బొరువు ఉంటాయి.
రెండు ఒకటే. రెండు ఒకటే.
అలా అక్కడ కోడి పుంజులను చూసుకున్న తర్వాత కొంచెం పక్కకు వస్తే ఇక్కడ గొర్రెలు ఉన్నాయని చెప్పారు. చూసారు కదా ఇక్కడ హోటల్స్ అయితే రెండు ఉన్నాయి. అండ్ చాలా మంది ఇక్కడికి వచ్చేసరికి గొర్రె పిల్లల్ని, పొటేళ్ళని, గొర్రెలను అయితే అమ్మేస్తున్నారు. మనమైతే ఒకసారి లోపలికి వెళ్ళి అయితే చూద్దాం. ఇక్కడ చూడండి స్టార్టింగ్ లో అయితే ఫుల్గా ఇవి అయితే ఈ ప్రతి ఫ్రైడే నాలుగింటి నుంచే ఇక్కడ ఈ బిర్యానీలు అయితే వండుతారనమాట. మనకి రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్ రెండు ఉన్నాయి కదా షాపులు అక్కడైతే. అండ్ ఇప్పుడు మనం లోపలికైతే ఎంటర్ అవుదాం. లోపలికి ఎంటర్ అయిన తర్వాత అసలు ఏ గొర్రె పిల్ల ఎంత రేటు ఉన్నది అనేది ఒకసారి చూద్దాం. మనం లోపలికి ఎంటర్ అవ్వగానే ఇక్కడ చెప్పారనమాట, బాబు ఇక్కడ వీడియో తీయకూడదని చెప్పేసి ఒక అతను వచ్చి చెప్పేశాడు. సరే ఎందుకులే అని చెప్పేసి మనం కూడా వీడియోలు తీయకుండా వెనక్కి అయితే వచ్చేసాము. కానీ ఇక్కడ ఎందుకు వీడియోలు తీయొద్దన్నారు అనేది మీకు అలా తెలిస్తే కనుక కింద కామెంట్ చేయండి. అండ్ ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా మీకు కింద కామెంట్ చేసి, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మీరు guntur సరౌండింగ్స్లో ఉంటే కనుక ఈ సంతను ఒకసారి విజిట్ చేయండి.